మనము ప్రశాంతంగా లేనప్పుడు చిన్నపిల్లలతో సమయాన్ని గడపండి. పచ్చని ప్రకృతిని ఆస్వాదించండి. ఎంతో తేలికగా ఉంటుంది. పదే పదే ఆలోచిస్తే మనసు ప్రశాంతతని కోల్పోతుంది. ఆవేశం, క్రోధం చిగురిస్తాయి. మాటలకు పదునైన శక్తి వస్తుంది. ఎంతలా అంటే ఎదుటివారి మనసును చీల్చేలా. ఆవేశానికి ప్రత్యుత్తరం ఆలోచన. ఒక చిరునవ్వు ఎందరినో దగ్గర చేస్తుంది. ఒక చిరునవ్వు ఆయుష్ను పెంచుతుంది. చిన్న చిరునవ్వు మిమ్మల్ని ఎంతో అందంగా కనిపించేలా చేస్తుంది. సముద్రం అందరికీ ఒకటే. ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి. వల వేయడం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి. నిలబడి చూసేవాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే. అందరికీ ఒకటే జీవితం. మన ప్రయత్న బలం ఎంత ఉంటే అంతే దక్కుతుంది.